విజయవాడలోని బుడమేరు గండి పూడిక పనులను ఏపీ బీజేపీ చీఫ్ purandeswari పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. బుడమేరు గండి పూడ్చివేత పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే బుడమేరుకు గండ్లు పడ్డాయని ఆరోపించారు. ప్రతి సందర్భంలోనూ రాజకీయం చేయడం కరెక్ట్ కాదన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలతో బుడమేరు కట్ట పటిష్టతకు టీడీపీ పనులు ప్రారంభించిందని, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కొనసాగించలేదంటూ ఆరోపించారు. ఐదేళ్ల కాలంలో బుడమేరుకు వైసీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కేంద్రం అన్ని విధాలుగా రాష్ట్రాన్ని వరద బాధితులను ఆదుకుంటుందన్నారు. క్షేత్రస్థాయిలో కేంద్ర మంత్రి చౌహాన్ పర్యటించారని, విజయవాడలో బుడమేరు కారణంగా వచ్చిన వరదలతో ఎంత నష్టం వాటిల్లిందనే విషయమై నష్టం అంచనాలు వేసి కేంద్ర ప్రభుత్వం సాయం అందిస్తుందని purandeswari చెప్పుకొచ్చారు.
ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా పెద్ద ఎత్తున వనరులు సమకూర్చిన, అంతకు తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఫండ్స్ సమకూర్చినా కూడా ఈ బండ్లన్నింటినీ స్ట్రెంథెన్ చేయాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క డబ్బు సమకూర్చినా కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి, మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, బుడమేరుకు సంబంధించి దగ్గర దగ్గర మూడు వందల కోట్లకు సంబంధించినటువంటి పనులు క్యాన్సిల్ చేయటం జరిగింది. దాన్ని పర్యవసానంగా చివరికి ఒక గడ్డి మొలక కూడా తీసివేయనటువంటి పరిస్థితి, అంటే ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఇవాళ బండ్లు ఇంత ఈ స్థాయిలో బలహీన పడ్డాయంటే ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వ హయాంలో కనీసం కూడా ఒక చిటికెడు మట్టి అక్కడ వేయనటువంటి సందర్భంలోనే ఈ రకంగా ఇబ్బందికర పరిస్థితుల్ని విజయవాడ వాసులు, విజయవాడ ప్రాంతం కూడా ఎదుర్కొంటుంది అనేటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రిలీఫ్ ఫండ్ ఏదైతే అందిస్తున్నారో, నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్